Hi, welcome to Mind All Minds. So మనం అప్పుడప్పుడు చూస్తుంటాం. సో ఇప్పుడు అంటే ఏదైనా కొత్త వస్తువులు కానీ ఏదైనా కొత్త ఫ్యాషన్ వచ్చినప్పుడు, బట్టలు ఇవన్నీ వచ్చినప్పుడు it's a trend now అని అని అనుకుంటాం. సో వాస్తవానికి Trend అనేది కొత్తదనేది ఏముండదు. ఇప్పుడు ఎప్పటి నుంచో ఉన్నవే మళ్ళీ రిపీట్ అవుతుంటాయి. సో అది అందరికి తెలిసిన విషయమే. సో ఇక్కడ పాయింట్ అది కాదు. సో Trend అనేది అసలు ఎట్లా అంటే, ఇప్పుడు ఫస్ట్ ఎవరైనా కూడా ఒక టైప్ ఆఫ్ ఇప్పుడు అంటే టైట్ ఫిట్టింగ్స్ ఎవరైనా వేసినారనుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సరే టైట్ ఫిట్టింగ్స్ అంటే ఫస్ట్ లేడీస్ అంటే మామూలుగా చుడిదార్, లెగ్గింగ్స్ అవి అప్పుడు అంటే లెగ్గింగ్స్ రాకముందు కూడా మామూలుగా అంటే అదే పంజాబీ డ్రెస్లోనే మామూలుగా టైట్ ఫిట్టింగ్స్ అట్లాంటివి కుట్టించేవాళ్ళు కదా. సో ఇక్కడ టైట్ ఫిట్టింగ్స్ అనేది ఓన్లీ లేడీస్ వేస్తే బాగుంటుంది అని, ఆ తర్వాత తర్వాత బాయ్స్ కూడా జనరల్గాను టైట్ ప్యాంట్స్ ఇవన్నీ వేసుకోవడం. సో అది చూసినప్పుడు ఏంటంటే కొత్తలో అరే ఏంటి అసలు ఇది ఇంత టైట్ వేసుకుంటున్న అబ్బాయిలు వచ్చి అమ్మాయిలాగానే ఉన్నారు అది ఇది అనే ఫీలింగ్ అయితే చూసే వాళ్ళకు అనిపించేది. ఎట్లే అంటే సరే నాకు కూడా అనిపించేది. తర్వాత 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 అంటే స్కిన్నీ జీన్స్ ఇవన్నీ కూడా ఆ తర్వాత మళ్ళీ సరే అంటే వేరే చోట్ల వేసేవాళ్ళేమో మనకు తెలియదు, బట్ మనకు చుట్టూ ఉన్న మన ఎన్విరాన్మెంట్లో మేము చెప్తున్నాను అనమాట. సో ఆ తర్వాత మళ్ళీ చూస్తూ చూస్తూ స్కిన్నీ జీన్స్ కానీ లేకపోతే స్కిన్నీ ప్యాంట్స్ కానీ అవి అట్లనే ఇంకా అది కామన్ అయిపోయినాయి. ఆ తర్వాత స్పోర్ట్స్ అప్పుడు కూడా మనము కింద లైక్ బాయ్స్ అంటే ప్యాంట్స్ అవి వేసుకోవడము ఇవి కూడా స్కిన్ టైట్ లాగా. ఒకప్పుడేమో జెర్సీ వేసుకొని కింద కొంచెం లూజ్ ఫిట్టింగ్ ఉండేది కదా, ఇప్పుడు కూడా టైట్ వేసుకొని అవి మామూలుగా అథ్లె అథ్లెట్స్ వాళ్ళు వేస్తారు కదా అట్లా అట్లా వేసుకోవడం కూడా ఫ్యాషన్. అంటే ఫ్యాషన్ అంటే it's Trend అంటే అందరికీ. ఇక్కడ see what I mean to say is, చూసి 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 మనకు ఒకటి ఒక కళ్ళకు ఎప్పుడైతే ఒక పర్సెప్షన్ చూసి దాన్ని మనం మైండ్లో తీసుకొని దాన్ని డైజెస్ట్ చేసుకుంటామో then definitely అది యాక్సెప్టబుల్ అయిపోతుంది. That's called trend. అంటే ఫస్ట్ చూసినప్పుడు ఏదైనా నచ్చదు అనమాట. ఆ తర్వాత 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 చూసి ఓహో ఇప్పుడు అందరు ఇట్లనే వేస్తున్నారు, ఇందులో కొత్త ఏం లేదు, లేకపోతే మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏం లేదు, సో అందరు వేస్తున్నారు కాబట్టి మనం కూడా ఖచ్చితంగా దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే మనం చూడబోయేది అదే. ఇటు చూసినా అటు చూసినా maximum people are wearing the same thing, so we have to accept it and conceive it in our minds అనమాట. సో కాబట్టి దాన్ని మనం ఎప్పుడైతే మైండ్లో దాన్ని తీసుకొని ఒక అందరూ ఇది చేస్తున్నారు కదా అని అనుకుంటామో that will be a trend అనమాట. సో Trend అనేది ఎప్పుడైనా కూడా స్టార్టింగ్లో వచ్చినప్పుడు డెఫినెట్గా దానికి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది చాలా. ఎందుకు? Because you know it's not acceptable by many many people, because you know they are not seeing seeing it very very oftenly.
సో వాళ్ళు ఏంటంటే చూసి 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 ఆ తర్వాత ఏ టైప్ వచ్చినా కూడా మనకు ఒకటికి పదిసార్లు సమాజంలో కనిపించిన తర్వాత అది Trend అని అయిపోతుంది. మనమే చెప్తాం తెలియని వాళ్ళకి అది Trend రా, ఇప్పుడు నీకు తెలియదా అని. అట్లా ఏంటంటే ఇక మనకు తెలియని వాళ్ళకు మనకు చెప్పాల్సి వస్తుంది, because అను మన మైండ్లో అది డైజెస్ట్ అయిపోయింది కాబట్టి. సో సో Trend అనేది ఏంటంటే so that is a thing. ఇప్పుడు మనకు ఏదైనా కూడా చూసిన తర్వాత అది అలవాటు అయిపోయిన తర్వాత మనము చెప్పుకునేదే Trend. సో ఇప్పుడు నీకు ఈ Trend తెలియదా, ఆ Trend తెలియదా అంటే అది మనం చూడలేదు కాబట్టి మనకు తెలియదు అనుకోవాలి. మనకంటే ముందు ఉన్న వ్యక్తులే ఇంకో చోటనో లేకుంటే ఇంకొక మీడియా వల్లనో లేకపోతే సోషల్ మీడియానో లేకపోతే వేరే వేరే ప్లేసెస్లో అవి చేయడం వాళ్ళు ముందు చూసారు కాబట్టి వాళ్ళు చూసిన తర్వాత కొంచెం టైం తీసుకొని దాన్ని మైండ్లో జీర్ణం చేసుకొని ఇది నడుస్తుంది అని అనుకున్నారు. బట్ మనం ఏంటంటే ఇప్పుడు చూసినాం కాబట్టి మనకు తెలియదు కాబట్టి మనము ఇంకొంచెం మనకు టైం పడుతుంది. సో ఇక్కడ ఏంటంటే బేసిక్గా అందరికీ ఆల్మోస్ట్ ఒక సాచురేషన్ పాయింట్, అంటే అందరికీ సమాజంలో ఉన్న అందరికీ తెలిసింది, అంటే కొంతమందికి తెలియదు బట్ అందరికీ తెలిసి యాక్సెప్ట్ అయ్యింది, majority of the members are accepting అంటున్నప్పుడు అదొక Trend అనమాట. మళ్ళీ నెక్స్ట్ Trend వచ్చినప్పుడు కూడా మళ్ళీ అదే విధంగా మళ్ళీ అందరికీ తెలియాలి, తెలిసిన తర్వాత మళ్ళీ యాక్సెప్టబుల్ అయిపోతుంది. మళ్ళీ మ్యానుఫ్యాక్చరర్స్ కావచ్చు లేకపోతే ఇక్కడ కస్టమర్స్ కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళు తయారు చేస్తే వీళ్ళు వేసుకోవడము, చూసేవాళ్ళు దాన్ని డైజెస్ట్ చేసుకోవడం, ఇవన్నీ ఒక ప్యాటర్న్లో జరుగుతుంటాయి కాబట్టి that will be a trend again. So ఇక్కడ not only about fashion, ఏదైనా ఒక పని చేసినప్పుడు కానీ ఏదైనా ఇంకేం చేసినా కూడా ఇట్స్ ఒక టైప్ ఆఫ్ you know ఒక ఏదైనా అది అంటే వ్యక్తులు మాట్లాడే విధానం కావచ్చు, లేకుంటే ఒక డ్యాన్సింగ్ స్టైల్ కావచ్చు, లేకుంటే ఒక సమాజంలో ఒక బిహేవియర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు Trend, ఇప్పుడు మాట్లాడేవి వర్డ్స్ ఇవన్నీ కొత్తగా వస్తున్నాయను ఇవన్నీ కూడా ఒకటికి పదిసార్లు విన్న తర్వాత ఆటోమేటిక్గా మన మైండ్లో మనము తీసుకుంటాం కాబట్టి that will be a trend. So what is a trend అంటే first we have to see it, then get into our mind and అంటే see through eyes and get into mind and you know digest in our soul. అంటే సోల్ అంటే అంత కాదు, బట్ మైండ్లో దాన్ని ఓహో it's it's going it's running అని తెలుసుకున్న తర్వాత మనం కూడా దాన్ని యాక్సెప్ట్ చేయక తప్పదు. <laughs> So that's called a trend అనమాట. అంటే so so this is what I observed and so thanks for listening. Thank you.